క్లాత్లో
మేము ఈరోజు చీరాల వెళ్ళాం కదా, అక్కడ famous sweet shop Pattabhi sweets.
Box
And Pattabhi sweets, ఇది పట్టాభిరామ స్వీట్స్. ఇక్కడ అందరం మేము పట్టాభి స్వీట్స్ పట్టాభి స్వీట్స్ అని చెప్తాము. అక్కడ నుంచి ఈరోజు ఇన్ని కొనుక్కొచ్చుకున్నాము. వీటిలో కొన్ని గిఫ్ట్ కూడా ఉన్నాయి, వేరే వాళ్ళకి ఇచ్చేవి. ఇంట్లో అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను ఏమేమి తీసుకున్నామో కూడా. ఇవేమో బాదుషాలు, అసలు చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయో. ప్రమోషన్ ఏం కాదు కానీ వెళ్ళాం కాబట్టి తెచ్చుకున్నాము. పర్టికులర్గా వీటి కోసం అయితే ఏం వెళ్ళాము, వెళ్ళినప్పుడు మాత్రం తెచ్చుకుంటాము. అక్కడ అన్నీ బాగుంటాయి. బాగా ఫేమస్ ఏంటంటే లడ్లు, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి అసలు. ఇవి చాలా బాగుంటాయి.
కవర్లో తెచ్చుకున్నాం, రెండు నలిగిపోయినాయి.
అసలు చూడండి ఇలా అయిపోయాయి ఇంట్లో. కానీ మేము కవర్ తీసుకున్నాము. ఇంకా కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. స్నాక్స్ కూడా హాట్ కూడా చాలా బాగుంటాయి. అసలు అక్కడికి ఆ షాప్ దగ్గరికి వెళ్ళగానే అసలు మంచి గీ స్మెల్ వస్తుంది. ఎక్కువ ఇవి జీడిపప్పు చీరాల్లో మనకి జీడిపప్పు బాగా ఫేమస్. వీటిల్లో స్నాక్స్లో కూడా జీడిపప్పు,
చూడండి, మిక్చర్లో బాదాం, జీడిపప్పు, ఇది మిక్చర్ అన్నమాట.
ఇది హాట్ మిక్చరు బాగుంటుంది.
So healthy mixture,
అందుకని ఇది మేము two packets తీసుకున్నట్టున్నాము. ఇది లాస్ట్ టైం కూడా మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఒకసారి తీసుకొని పంపించాము. ఈసారి కూడా టూ ప్యాకెట్స్ తీసుకున్నాము.
this is badam. So
ఇవి అన్నీ ఎక్కువ జీడిపప్పు ఉంటాయి దీంట్లో, ఈ మిక్చర్కి. ఇక్కడ ఓపెన్ చేసినప్పుడు కూడా చూపిస్తాను ఈసారి ఎప్పుడైనా.
healthy healthy mixture, dry fruits ఉన్నాయి కదా.
ఇది ఒకటి. ఇవి గిఫ్ట్ కోసం తీసుకున్నాము, వేరే వాళ్ళకి ఇవ్వాలి.
ఇది సేమ్ అంటాం.
ఇది సేమ్ అదే ఫేమస్ అని చెప్పాం కదా, అందుకే లడ్లు ఫేమస్ కాబట్టి వాళ్ళకి.
మంచి స్మెల్ వస్తుంది.
అసలు ఓపెన్ చేయడం కాదు, స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను నువ్వు బండి పెట్టడానికి వెళ్ళి లైన్లో నుంచోమన్నావు కదా, అప్పుడైతే అసలు త్రోటింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చూపిస్తాను. ఇది ఇంట్లోకే తీసుకున్నాము. మా వాళ్ళు ఆల్రెడీ ఇది ఒక టూ పీసెస్, ఇవి ఒక టూ పీసెస్ తినేసాము టీ టైంలో. ఇదేమో జీడిపప్పు పాకం. జీడిపప్పు అంటే ఇది ప్యూర్ కాదు, మొత్తం కాదు, దీంట్లో హాఫ్ ఏమో మళ్ళీ కోవా ఉంది. ఇలా హాఫ్ కోవా, హాఫ్ ఏమో జీడిపప్పు బాదం పప్పు పాకం. విడిగా జీడిపప్పు పాకం ఉంటుంది. అదేంటంటే ఫుల్ నట్స్ ఇలా దీంట్లో ఉంది కదా, హోల్ మొత్తం ఉంటుంది అనమాట. ఇలా హోల్తో పాకం, అది అది టేస్ట్ బాగుంటుంది. ఇదేమో స్వీట్లెస్ అని చెప్పాలి, ఎందుకంటే ఒకటి తిన్నామని చెప్పా కదా టేస్ట్ చూడడానికి.
ఖర్జూరం,
ఈ చుట్టూ ఈ వైట్గా కనిపించేవేమో గసగసాలు.
ఈ చుట్టూ బ్లాక్ రెడ్లో ఉంది కదా, ఇదేమో ఖర్జూరం పేస్ట్, ఈ లోపలదేమో జీడిపప్పు పాకం, పలుకులతో పాకం. బాగున్నాయి. అంటే ఎక్కువ స్వీట్ లేదు, టూ మచ్ లేకుండా మైల్డ్గా ఉంది. ఆ ఖర్జూరం స్వీట్ అది ఇంట్లో ఉన్నది, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇవి అక్కడ అన్నీ మంచి ఫేమస్ అండి. చీరాల చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడే పెళ్ళిళ్ళకైనా వాటికైనా ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి. మేము ఇంట్లోకేమో ఈ హార్ట్స్ ఇవన్నీ, ఈ బాదుషా, ఇది వన్, ఇవి లడ్డు ఇంతవరకు మేము ఇంట్లోకి తీసుకున్నాం.
బాదుషా.
ఆ టూ ప్యాకెట్స్ లడ్డు ఏమో గిఫ్ట్ కోసం తీసుకున్నాము. ఇంకా చీరాల ఫేమస్ ఇంకొకటి ఏంటంటే మేము అబ్జర్వ్ చేసింది స్వీట్ సమోసా. కుదిరితే అది ఒక చిన్న క్లిప్ నా దగ్గర ఓల్డ్ది ఉండాలి, అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈరోజైతే ఇది video. Thank you, thanks for watching.